ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
హాయ్, హలో, నమస్తే, welcome to Manam TV. నేను మీ చార్మి. మనం టీవీ ఉన్నది మన కోసం. హైదరాబాద్ నుంచి మీరు ఎక్కడికైనా ట్రావెల్ చేయాలి అనుకుంటే బస్సు చాలా సౌకర్యవంతంగా ఉంటుంది. మెయిన్లీ స్లీపర్ బస్సెస్. ఎన్ని యాక్సిడెంట్స్ అయినా కూడా చాలామంది కొంచెం అవగాహన ఉన్నా లేకపోయినా సరే ఇంకా స్లీపర్ బస్సెస్ కొంచెం కన్వీనియంట్గా ఉంటాయి, ఆరామ్సే పడుకొని పోవచ్చు అనుకుంటారు. సేమ్ ఇలాగే ఓ అమ్మాయి టికెట్లు బుక్ చేసింది. ఇద్దరు అమ్మాయిల పేరు మీద టికెట్ బుక్ చేసింది. ఏమని అట, ఈ టికెట్స్కి సంబంధించి మచిలీపట్నం వరకు వెళ్ళాలి అనుకున్నారు. Okay, well and good. అయితే హైదరాబాద్ దగ్గర స్టార్ట్ అయిన ఈ బస్కి సంబంధించి స్టార్ట్ అయిన వెంటనే ఈ కపుల్తోనే ఒక గొడవ అయింది. ఆ గొడవలో ఈయన ఏమని మాట్లాడాడంటే, మీరు బుక్ చేసినప్పుడు ఇద్దరు అమ్మాయిల పేర్లు ఉన్నాయి కదా, సడన్గా ఒక అబ్బాయి ఒక అమ్మాయి ఎందుకు వచ్చారు అని చెప్పేసి నిలదీశాడు. ఇక నిలదీయడంతో అసలు ఏంటి, నీకెందుకు, నేను బుక్ చేశా కదా, నేను బుక్ చేసుకున్నప్పుడు నీకేం అవసరం, మనీ కడుతున్నాను కదా, మనీ కడితే మనీ కట్టినంత మాత్రాన బేసిక్ సెన్స్ లేకుండా మాట్లాడడం కరెక్టా? దీనికి సంబంధించి అక్కడ మిగతా బస్సులో ఉన్న వాళ్ళందరూ కూడా వాళ్ళని ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడడము, కొద్దిసేపటికి అది ఏదైతే ఆ గొడవ అనేది ఉందో సద్దుమణిగిపోయింది. ఓకే, డన్, ఇక్కడ వరకు బాగానే ఉంది. అయితే ఎప్పుడైతే మచిలీపట్నంలో బస్సు దిగే టైంకి ఈ అమ్మాయి ఎవరైతే ఉందో తనతో పాటు వచ్చిన లవర్, ఆ అమ్మాయికి ఏమనిపించిందో ఏమో, నువ్వు దీని మీద సీరియస్గా యాక్షన్ తీసుకోవాలి, నువ్వు సీరియస్గా మాట్లాడాలి అని చెప్పి రికార్డ్, అంటే అక్కడ ఒక చిన్న సీసీటీవీ ఉందన్నమాట, దాంట్లో ఇదంతా రికార్డ్ అయింది. ఆయనని చితక బాదుతున్నాడు. ఈ అబ్బాయి ఎవరైతే లవర్స్ ఉన్నారో అందులో అబ్బాయి డ్రైవర్ని అదేవిధంగా కండక్టర్ని ఇద్దరిని కూడా చితక బాదుతున్నాడు. దానికి గల కారణం ఏంటంటే, నన్ను ఎక్కనిచ్చినావు సరే కానీ నువ్వు ఇంత అసభ్యకరంగా మాట్లాడతావా నాతోని అది ఇదని మాట్లాడుతున్నారు. ఈ మధ్య కాలంలో ఈ స్లీపర్ బస్సులలో ఎన్ని ఘోరాలు జరిగాయో చెప్పనా మీకు? వీడియోలతో పాటుగా కొన్ని నేను ఇచ్చే ప్రయత్నం చేస్తాను. ఒకటి, కొన్ని కొన్ని ప్లేసెస్లలో దూర ప్రయాణాలు చేస్తుంటే ఈ లవర్స్ ఎవరెవరైతే ఉన్నారో చాలామంది అంటే బాయ్ ఫ్రెండ్స్, గర్ల్ ఫ్రెండ్స్ అసభ్యకరంగా బిహేవ్ చేయడము, అక్కడికక్కడే వాళ్ళ రొమాన్సులు చేసుకోవడాలు, ఆ నైట్ టైంలో సౌండ్స్ వస్తున్నాయని పక్కన వాళ్ళు కంప్లైంట్ ఇచ్చిన దాఖలాలు కూడా ఎన్నో ఉన్నాయట. ఇక్కడ ఈ బస్కి సంబంధించి ఈ ఇద్దరు వ్యక్తుల గురించి నేను మాట్లాడట్లేదు. ఓవరాల్గా ఇలాంటి కపుల్స్ ఆ బుక్ చేసేటప్పుడు అమ్మాయి పేరు, ఇద్దరు అమ్మాయిల పేరు పెట్టి ఎక్కేటప్పుడు ఒక అబ్బాయి ఒక అమ్మాయి ఎక్కడము, ఇలాంటివి ముందు నుంచి జరుగుతున్నాయి. అదే కాకుండా మీకు ఇది వినడానికి చండాలంగా అనిపించవచ్చు కానీ కాండమ్ ప్యాకెట్స్ దొరికాయంట తెలుసా కొన్ని ట్రావెల్స్ బస్సెస్ వాళ్ళకి. వీళ్ళకి సంబంధించి స్లీపర్ బస్సెస్లలో కాండమ్ ప్యాకెట్స్ దొరికాయంట. అంటే ఎంత దారుణానికి దిగజారిపోతుందో ఒక్కసారి ఆలోచించండి.
అంటే మీరు స్లీపర్ బస్సెస్కి సంబంధించి మీకు ప్రైవసీ కోసం అని చెప్పేసి ఆ బస్సెస్కి మధ్యలో కర్టన్స్ కూడా ఉంటాయి. అమ్మాయిలకు సేఫ్టీ ఉండాలి అని చెప్పేసి అమ్మాయి పక్కన ఇంకొక అమ్మాయికే ఉండాలి అని చెప్పేసి ఉంటుందన్న రూల్ ఒకటి ఉంటుంది. అంటే ఫస్ట్ ఆల్రెడీ అక్కడ ఒక అమ్మాయి బుక్ చేసింది అనుకోండి, పక్కన ఇంకొక అమ్మాయికే వచ్చేటట్టుగా కొన్ని కొన్ని places first 2 seats and last 2 seats కొన్ని కొన్ని అక్కడ ఉంటాయి. మరి అలాంటివన్నీ ఉన్నప్పుడు రూల్స్ ఎందుకు పెడుతున్నారు? వాళ్ళ జాగ్రత్తల కోసమే కదా. ఖచ్చితంగా దాని మీద యాక్షన్ తీసుకోవాలా. ఏమన్నా అయితే ఫ్యూచర్లో మళ్ళీ ఆ ట్రావెల్స్ మీదకి వస్తుందనే కదా వాళ్ళు బాధ్యత తీసుకున్నప్పటికీ కూడా. ఇంకో వైపుగా మీరు బుక్ చేసుకున్నప్పుడు అథెంటిక్గా బుక్ చేసుకోండి. అమ్మాయి అబ్బాయికి సంబంధించి అథెంటిక్గా బుక్ చేసుకోండి. ధైర్యం లేదా? అక్కడ ఆ స్లీపర్ బస్లో పడుకొని ఒక 100 కిలోమీటర్ల వరకు వెళ్ళేంత ధైర్యం ఉంది, కానీ అదే బస్సుకి సంబంధించి మీ కరెక్ట్ పేర్లతో బుక్ చేసుకునేంత ధైర్యం లేదా? మరి దేనికోసం ఆ రొమాన్స్లో అదంతా? సో అక్కడ వాళ్ళు రొమాన్స్ చేశారా చెయ్యందా పక్కకు పెడితే, ఈ స్లీపర్ బస్సుల వల్ల ఈ మధ్య కాలంలో కొంచెం దూరం అంటే హైదరాబాద్ నుంచి వేరే దగ్గరికి వెళ్ళినాక, ఆంధ్ర నుంచి ఇక్కడికి రావడం, లేకుంటే బెంగళూరుకి వెళ్ళే క్రమంలో ఈ స్లీపర్ బస్సెస్లలో చాలామంది అసభ్యకరమైన కార్యకలాపాలు చేస్తున్నారని తెలుస్తుంది. ఇంకొక దారుణమైన విషయం ఏంటంటే ఇందులో వాష్రూమ్స్ ఉండవు. ఒక్క ఇంటర్సిటీ బస్ అని ఉంటుంది, ఆ కంపెనీ వాళ్ళు మెయింటైన్ చేస్తారు తప్ప max of the members maintain చేయరు. 2 to 3 times ఆపుతారు. అయితే వీళ్ళు ఏం చేస్తున్నారంట తెలుసా, కొంతమంది కపుల్స్ కాదు, స్లీపర్ బస్సు జరిగే దారుణాలు చెప్తున్నాను నేను. ఒక చిన్న బాటిల్ లేకపోతే ఏదైనా వాటర్ బాటిల్ లేకపోతే వేస్ట్ బాటిల్ ఉంటుంది కదా, ఆ బాటిల్లోనే మలమూత్ర విసర్జన చేస్తున్నారంట. అంత దారుణంగా దిగజారిపోతున్నారు. అండ్ ఎప్పుడైతే క్లీన్ చేస్తారో వాళ్ళకి సంబంధించి పచ్చి పచ్చిగా ఉంటాయంట మొత్తం, అది ఎంత కంపు వాసన వస్తుందట. ఇవన్నీ ట్రావెల్ ఏజెన్సీస్ వాళ్ళు చెప్తున్న నిజాలు. మరి ఇన్ని జరుగుతున్నప్పుడు ఒక్కసారైనా కొంచెమైనా ఆలోచించాలా కదా, ఏం చేస్తున్నాము, ఎందుకు చేస్తున్నాము అంటే. ఇదొక్కటే కాదు, ఈ ఇష్యూ బయటకు వచ్చింది కాబట్టి ఇవన్నీ బయటకు వచ్చినాయి. కానీ కొన్ని కొన్ని నార్త్ సైడ్ ఉన్న కొన్ని కొన్ని బస్ ట్రావెల్స్ వాళ్ళు వాళ్ళంటే వాళ్ళు నిజాలు బయట పెట్టారు. సో ఓవరాల్గా ఇటు హైదరాబాద్ నుంచి మచిలీపట్నం వెళ్తున్న ఈ కపుల్ ఏదైతే ఉందో, మీరు కపుల్గా ఎందుకు ఎక్కారు అని ఏకైక రీజన్ అడిగిన కారణంగా ఇదంతా జరిగిందనమాట. ఓవరాల్గా ఆయన్ని చితకబారడము, ఆ డ్రైవర్కి చాలా గట్టిగా గాయాలు కూడా అయినాయి, అండ్ ఇట్లా డోర్ కేసు కొట్టిన వీడియోలు అవన్నీ కూడా వైరల్గా మారుతున్నాయి. ప్రజెంట్ అయితే పోలీసులు ఈయన పైన కేసు నమోదు చేసి ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేస్తున్నారు. వీళ్ళిద్దరిని కూడా జైల్లో వేసే ఆలోచనలో కూడా ఉందని తెలుస్తుంది. Let's see ఫర్దర్గా ఎలాంటి డీటెయిల్స్ వస్తాయి ఏంటనేది. Stay tune to ManamTV.